కేవలం 57 ఇల్లు మాత్రమే కట్టారు అధ్యక్ష. మొత్తం 7,078 ఇస్తే 57 ఇల్లు మాత్రమే పూర్తి చేశారు. దీనికి ఇంత ప్రాధాన్యంగా ఎందుకు సభ్యులు మాట్లాడుతున్నారంటే ఇది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి అడుగుతున్నటువంటి అధ్యక్ష. తప్పకుండా వీరు రాంభూపాల్ రెడ్డి గారు జిల్లా పరిషత్ మీటింగ్లో అవకతవకలు జరిగినాయి అంటే నాన్ లోకల్స్కి ఇల్లు ఇచ్చారు, ఎంప్లాయీస్కి కూడా ఇల్లు ఇచ్చారు, అంటే అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారని చెప్పేసి ఒక సమస్యని లేవనెత్తారు అధ్యక్ష, కంప్లైంట్ చేశారు. సో దాని ఆధారంగా ఇమీడియట్గా ప్రభుత్వం రియాక్ట్ అయ్యి కలెక్టర్ గారిని ఆదేశించి అధికారులతో ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీలో అందరూ అధికారులు, జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. తప్పకుండా ఒక నాలుగైదు రోజుల్లో కమిటీ రిపోర్ట్ వస్తుందని చెప్పేసి భావిస్తాను. అది రాగానే తప్పకోకుండా అనర్హులకి ఎవరికైనా ఇచ్చినట్లయితే అవి క్యాన్సిల్ చేయటం, తర్వాత ఈ విధంగా ఇవ్వటంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా అధికారులు ఏదైనా చేసి ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు.